హాయ్ అండి, ఈరోజు మీకు పొద్దున్న ఇక్కడ వర్క్ వచ్చని చెప్పే కదండి. ఇదిగోండి పని, ఈరోజు మేము చేసిన పని ఇదిగోండి. ఇలా గుమ్మానికి ఆచి కట్టేసి ఈ కిటికీ రెక్కలు అనేది వాళ్ళ కంప్లీట్ చేసింది. దీన్ని మెయిన్ గుమ్మం ఇది. ఆ బాత్రూమ్ డోర్లు చెప్పా కదండి, ఆ బాత్రూమ్ డోర్లు కూడా బిగించేసాం. ఈరోజు వర్క్ ఇది. ఇదిగోండి, ఇదో బాత్రూమ్ డోర్లు. ఇదిగోండి డోర్ ఇదండి. అందులో బాత్రూమ్ డోర్ కూడా బిగించేసాం. ఈరోజు లెక్క అయితే ముగ్గురు రావాలి, ఇద్దరమే వచ్చాం. ఇద్దరం వచ్చి ఈరోజు బాత్రూమ్ డోర్ ఒకటి బిగిస్తాం అండి. ఇక్కడ అయిపోగానే పైకి వెళ్ళాం. పైకి వెళ్ళి ఈ ఒక రెండు డోర్లు బిగించేసాం పైన. ఇది పైన పెంట్ హౌస్ అండి. ఈ పెంట్ హౌస్కి ఈ డోర్లు ఒకటి బిగించేసాం. ఇది ఒక గుమ్మం, ఈ సందులో ఒక ఒక గుమ్మం బిగిస్తాం. రేపు మార్నింగ్ ఇవి ఇక్కడ దీనికి ఒక గుమ్మం గుమ్మం పెట్టి దీనికి ఒక డోర్ పెట్టాలి. ఇది బెడ్రూమ్ అన్నమాట. ఇది దీనికి వచ్చేసరికి అటాచ్ బాత్రూమ్. ఇది దీనికి ఒక డోర్ బిగించాలి. రేపు వచ్చి ఇది ఇది బిగించేస్తే ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. ఇక్కడ ఈరోజు మా వర్క్ ఇదండి. ఇప్పుడు టైము పాతొక్క వారం అవుతుంది. ఇంటికల్లా కంప్లీట్ చేసాం, సామాన్లన్నీ సర్దుకున్నాం. మేము ఇంటికి బయలుదేరుతున్నాం అండి. ఇప్పుడైతే మేము ఇప్పుడు డాబా గుట్టల దగ్గర ఉన్నామండి. మా పెద్దమ్మ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ కొద్దిగా పెన్ డ్రైవ్ ఉంది, పెన్ డ్రైవ్ తీసుకొని ఇంటికి వెళ్దామని బయలుదేరాము. దారిలో ఉన్నాం. ఈ ఏరియా మొత్తం సింగ్నగర్ అంటారు. మొత్తం స్కూల్ వెళ్ళేసరికి ఏ స్కూల్ ఇది? ఎంకేబి స్కూలా? ఎంకేబి స్కూల్ రోడ్ అండి ఇది. కూడా చాలా మంది సోఫాలు అన్నీ భారీగా మాత్రం ఏకంగా కబోర్డులు అన్నీ పాడైపోయినాయి.
రెండు రోజులు తిరిగి నాకు
ఎక్కడ చూసినా మంచాలే పాడైపోయినాయి. మంచాలు, పరుపులు. ఇదేగా ఎంకే బేకరీ స్కూలు
ఇదే
బాగానే కట్టారు, ఇది పెద్దది.
ఇదే ఇది
ఇది ఎంకే బే స్కూల్ అండి, సింగనార్లో గవర్నమెంట్ స్కూల్ ఇది. మొత్తం చదివేశారంట ఇంట్లో సామాన్లన్నీ,
అంట్లన్నీ కడిగారు, బట్టలు సర్దలేదేమో, బట్టలు సర్దాలనుకుంటా
బట్టలు మొత్తం చదివి మహా మామూలుగా ఈ సామాన్లన్నీ సర్దేశారంట ఆయన. ఈ అంట్లన్నీ ఇంకేంటంటే బీరువాలో బట్టలు చదువుకోవాలి. రేపు చదువుకుంటే సరిపోద్దిరా,
వేరే వాళ్ళ.
వాళ్ళు ఆరిపోద్ది కదా మొత్తం. ఇది మా పెద్దమ్మ ఇల్లు. మా తమ్ముడిది పెళ్లి పెన్ డ్రైవ్ ఒకటి ఉంది, ఎప్పుడో మర్చిపోయాం. సరే తీసుకుని వెళ్దామని. టీవీలు ఎలాగో రావట్లేదు, నెట్ లేకపోవడం వల్ల మాకు టీవీలు కొద్దిగా రావట్లేదండి. ఇది తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ మా ఇల్లేనండి. దీన్ని ఏమంటారు ఈ కాలనీలు ఇక్కడ?
యాడ్ రోడ్డు వాంబేకల్ యాడ్ రోడ్డు
బాంబే కాలనీ ఆట రోడ్డు అండి ఇది. ఇదిగోండి పెన్ డ్రైవ్ అయితే తీసేసుకున్నాను మా పెద్దమ్మ దగ్గర. తీసుకొని బయలుదేరుతున్నా యాడ్ రోడ్డున ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడ కూడా బాగానే అయ్యగారు ఎక్కడైనా పంచింది, పెద్ద అయ్యగారు ఎక్కడ కాదు అనుకుంటున్నాను నేను.
ఏడన్నా
అవును అదేలే, ఎక్కడ పంచారు. వీళ్ళకి బాగా లోతు ఎక్కువ వచ్చినాయి అంట వీళ్ళకి, పెద్దమ్మలకి. ఓ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మన తలకే మునిగిపోద్ది, అంత లోతు వచ్చినాయి, చాలా లోతు వచ్చినాయి.
మరి ఎక్కడండి ఇల్లు?
అయ్యా ఎదురుగా వాళ్ళు ఉన్నారు కదా చుట్టాలు, వాళ్ళ డాబా మీదకి వెళ్ళిపోయారంట.
మరి ఫుడ్ గిడ్డ అంతా
ఫుడ్ అంటే ఇంకా ఆటోమేటిక్గా వస్తారుగా, పంచ పంచుతున్నారుగా. ఇంకా అది పడవల్లో నా తెలిసి ఇక్కడ డౌన్ ఏరియా అనుకుంటా బాగా, అందుకే బాగా ఎక్కువ వచ్చింది. బుడమేరు కదా, దాని మూలన ఎక్కువ రావడంతో ఎక్కువగా ఇక్కడే పడవల మీద తిరిగారు. ఇక్కడ లోతు ఎక్కువ ఉంది బాగా.
మనకు కూడా ఆదివారం రోజు ఎంత చాలా నీరు వచ్చిందిగా, ఫుల్ నీరు. ఇది చెత్త ఫ్యాక్టరీ అండి మొత్తం ఇదంతా. ఏంటి మొత్తం ఎక్కడ తీస్తున్నారు చెత్త అంతా?
పాట
మామూలు లారీలో ఉన్నాయి లోపల.
అవి తీసుకెళ్లి వేరే పడేసి కాలుస్తున్నారుగా,
ఆహా
ఖాళీ చేస్తారు. సింగనగర్ మొత్తం మూడు నాలుగు నిమిషాల్లో మునిగిపోయిందంట.
ఆహా.
అంత స్పీడ్గా వచ్చింది వాటర్.
ఈ రోడ్డు వెళ్ళేసరికి వంబై కాలనీ వెళ్ళిద్దండి. ఈ రోడ్డు వచ్చేసరికి పైపుల రోడ్డు వెళ్ళిద్ది. పైపుల రోడ్డు రింగ్ దగ్గరికి వెళ్ళిపోద్ది ఇది ఈ రోడ్డు అనేది. పైపుల రోడ్డు సెంటర్ అండి. ఇది తారా థియేటర్. నీట్గా చేశారుగా. ఇది మెగాస్టార్ అండి. మొన్న అయితే బురద అంత చెత్త ఉంటే అసలు ఎంత నీట్గా చేశారు అసలు, అసలు మామూలుగా లేదు. చాలా బాగా తయారు చేశారు మొత్తం మున్సిపాలిటీ వాళ్ళు. రోడ్లు పగలగొట్టినవన్నీ మళ్ళీ ఆ కంకరతో ఇలాగా నింపేశారు ఇలాగా. కానీ బాగా నీట్గా చేశారు. ఇది రైతు బజార్. ఇది వెంకట నగర్ పైకాపురం పోలీస్ స్టేషన్ పక్కన రైతు బజార్ అంటారు. మా ఏరియాకి వచ్చేసరికి ఇదే కరెంట్ ఆఫీస్. ప్రస్తుతానికైతే మా ఏరియాలో పెట్రోల్ బంకులు అయితే లేవండి, అన్నీ మూసేశారు. బాలాజీ పెట్రోల్ బంక్ ఒకటి, సింగరాజు ఒకటి ఉన్నాయి. అయ్యి పెట్రోల్ బంకులు అయితే లేవు. మేము పెట్రోల్ కొట్టించుకోవడానికి వెళ్ళాలంటే అటు అయితే బుడగ అవతల రాఘవేంద్ర థియేటర్ పక్కన ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. లేదంటే ఇటు పక్క వచ్చేసరికి చికిత్స హాస్పిటల్ దగ్గర నుంచి రామవరప్పాడు వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వెళ్తే ఆ రోడ్డులో ఉన్నాయి. అక్కడ లేకపోతే రామవరప్పాడు వెళ్ళి మేము కొట్టించుకోవాలండి పెట్రోల్. మరి నున్నలో ఉందో లేదో తెలియదు. నున్నలో ఉన్నట్టుంది పెట్రోల్, నున్నలో తీశారు మామయ్య వాళ్ళ కొట్టించారు పెట్రోల్. నున్నలో అయితే పెట్రోల్ బంక్ ఉందండి.
ఇది కండ్రికాకి రామవరపాడికి నున్నకి మెయిన్ సెంటర్ అండి ఇది. ఇటు వెళ్ళేసరికి రామవరప్పాడు వెళ్ళిపోద్ది, ఇటు వెళ్ళేసరికి నున్న, ఇటు వెళ్ళేసరికి కండ్రికాకి వెళ్ళిపోద్ది, కండ్రిక సెంటర్కి వెళ్ళిపోద్ది ఇది. ఇక్కడ వర్కర్లు అందరూ ఇక్కడ ఉన్నారు. మొత్తం అందరూ ఇక్కడ ఉంటే మరి అందరూ ఒక దగ్గరికి వచ్చారు. కండ్రిక సెంటర్ మాకు ఈ కండ్రిక సెంటర్లో అయితే ఫుల్ ట్రాఫిక్ అయిపోతుందండి. పొద్దున్న అలాగే ఉంటుంది, సాయంత్రం పూటలో అలాగే ఉంటుంది, మామూలుగా లేదు. అది ఎందుకంటే ఇక్కడ చెత్తను ఎక్కించుకోవడానికి వచ్చినప్పుడు కొద్దిగా లారీలు అనేది పెద్ద పెద్ద లారీలు అలా రావడంతో కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ అయితే అయిపోతుంది. ఇక చెత్తనైతే ఎక్కించడానికి వచ్చిందండి లారీ. ఈ ట్యాంకులు వచ్చేసరికి సందుల్లో ఉన్న మురికినంతా ఎక్కించేస్తున్నారు, తోడేసుకుంటున్నారు వీళ్ళు. ఇదిగోండి ఇలా పైపులు తీసి ఇలాగా వాటర్ అనేది ఎక్కించుకుంటున్నారు ట్యాంకుల్లోకి. ఇది మా కంట్రీగా సెంటర్ అండి ఇది. ఇప్పుడే అందరూ సామాన్లు కడుక్కొని కొద్ది కొద్దిగా అన్ని సర్దుకుంటున్నారు, చాలా మంది క్లీన్ చేసుకుంటున్నారు అంతా. ఇలాంటి ట్యాంకీలు సెప్టిక్ ట్యాంకీలు బోల్డ్ వచ్చినాయి. ఎందుకంటే చిన్న చిన్న సందుల్లో ఇంకా నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు ఉండడం బట్టి అది తోడుకొని అలా తీసుకెళ్ళిపోతున్నారు. ఇది వచ్చేసరికి రాజనగర్ రోడ్డు ఇది. ఇది వచ్చేసరికి ట్రాఫిక్ అయితే ఇలాగ ఉంది మాకు మా రోడ్లో వచ్చేసరికి. ఇటు వెళ్ళినా మాకు ఇంటికి వచ్చేస్తుంది. ఇదైతే కండ్రికాకి లాస్ట్ రోడ్డు. లాస్ట్ రోడ్డున ఇంకా అటు పక్క కట్ట అవతలకి వెళ్ళిపోతే ఇంకా అటు పాత పాటకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఈ సందు చివరి సందున మా మా రోడ్డుకి వెళ్ళిపోతాయి ఇవి మా ఇల్లు అనేది. అంటే ట్యాంకుల్లో వచ్చినాయి. ఏం ట్యాంక్ ఇది? వాటర్ ట్యాంక్ అన్నా? ఇదిగోండి మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు. ఇదిగోండి ఇలా మా ఈ ఆటో వాళ్ళకి మంచి కిరాయిలు పడుతున్నాయి.
మొత్తం బండి ఉంటుందా?
ఉన్నామండి, మా ఇంటికి దగ్గరలో ఉన్నాం. ఇంకా సందుల్లో చెత్త అయితే కొద్ది కొద్దిగా ఎత్తున్నారు, ఇంకా ఎత్తలేదు. చెత్త అయితే బాగా ఎక్కువ ఉండటం వల్ల ట్రాక్టర్లు కూడా రావడానికి ఇదిగోండి ఇంకా చెత్తలు ఇలాగే ఉన్నాయి. చాలా మంది రోడ్లకి ఇదిగోండి మా చెత్త ఇది, ఇంకా చెత్త తీయలేదు ఇంకా. ఇదిగోండి మా ఇంటికి వచ్చేసాం. చదిరారా ఏమన్నా సామాను? సామాను కిచెన్లో
కొంచెమే చదివా, కొంచెమే చదివాను.
మా వాళ్ళు ఈరోజు అంతా మళ్ళీ కడిగి అన్నీ కొద్దిగా చదురుకున్నారు. ఇంకా వీళ్ళకి రేపు కూడా పట్టిద్ది. ఈ స్టవ్ అన్నీ కడిగేసుకుని శుభ్రంగా గ్యాస్ పై పెట్టేసుకున్నారు. ఇదిగోండి ఇవి మా మూటలు, ఈ బీరువాలో ఉన్న మూటలన్నీ ఇవ్వండి. ఈ గనక మేము బీరువాలో కానీ వదిలేసి ఉంటే మొత్తం అన్నీ పాడైపోయాయి, కొత్తవి అన్నీ. మేము అవన్నీ తీసి ఇక్కడ మా చిన్న అత్తయ్య వాళ్ళ బిల్డింగ్ ఉండటం వల్ల అక్కడ అవన్నీ సదురుకోవడం సరిపోయింది మాకు. ఆ రోజు సదరిపోయి ఉంటే మేము అశ్రద్ధ చేసి ఉంటే మా వాళ్ళు మా తమ్ముడు మొత్తం బట్టలన్నీ పోయాయి పాపం, మొత్తం బట్టలన్నీ పోయాయి. ఇంకా ఈ రూమ్లో కూడా ఏం సదరలేదు. కింద ఏరియా వరకు శుభ్రంగా కడుక్కున్నారు. అంటే ఆల్రెడీ కడిగారు, మళ్ళీ ఇంకోసారి అన్నీ హార్పిక్ ఇవన్నీ వేసుకొని నీట్గా శుభ్రంగా గోడలన్నీ శుభ్రంగా కడిగేసుకున్నారు. అయితే సామాన్లు అయితే సదురుకోవాలి వీళ్ళు. అదేసి రేపు కూడా పట్టిద్ది వీళ్ళకి సామాన్లు సదిరేసరికి. వాషింగ్ మిషన్ కూడా తెచ్చారుగా. ఈ వాషింగ్ మిషన్ పైన ఉండేదండి. మేము వరద వచ్చేటప్పుడు గబుక్కున వాషింగ్ మిషన్ తీసుకెళ్ళి పైన పెట్టేసుకున్నాం రేకుల షెడ్లో. ఇది కానీ తీసుకెళ్లకుండా మేము అశ్రద్ధ చేసి ఉంటే కొత్తది ఇది వాషింగ్ మిషన్ పాడైపోయేది, ఎల్జీ. ఫ్రిడ్జ్ అయితే ఇంకా పాడైపోయినట్టేనండి, ఇంకా అది ఇంకా దాన్ని ఉల్లిపాయలుగా వేసేయడమే. ఈ కూలర్ వచ్చేసరికి కొద్దిగా నీట్గా చేసుకుంటే బాగుంటుంది. ఏమైనా పోతే ఏమన్నా మోటార్ పోతుంది, మోటార్ వేసుకుంటే సరిపోద్ది. ఇది ఇదండి వీడియో ఈరోజు ఇంతవరకు.
అంత పైపు ఉన్నా చాలు ఇక్కడ పైపు దాని పెట్టి దానికి వెళ్తాను.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అందరూ. Thank you friends.